ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన మీద కంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్పై కక్ష తీర్చుకునేందుకు అత్యధిక సమయం కేటాయిస్తున్నారు. వైఎస్ జగన్ను నేరుగా ఎదుర్కోలేక చంద్రబాబు దొడ్డదారిన దొంగ రాజకీయాలు చేస్తున్నారు. ప్రజా సమస్యలపైన, ప్రభుత్వ అవినీతిపై పోరాడుతున్న వైఎస్ జగన్పై కక్ష తీర్చుకునేందుకు బాబు ఓ ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినా చేస్తాడని పలువురు ఎద్దేవా చేస్తున్నారు. వైఎస్ జగన్ ప్రధాని నరేంద్ర మోదీని కలుసుకున్న ఎపిసోడ్ను టీడీపీ నాయకులు జీడిపాకంలా ఇంకా సాగిస్తూనే ఉన్నారు. టీడీపీ నాయకుల అభిప్రాయం ప్రకారం జగన్కు ఎలాంటి హక్కులు లేవు, ఉండకూడదు కూడా. ఆయన ప్రధానిని కలవడం తప్పు, అపాయింట్మెంట్ ఇచ్చి ప్రధాని వినతి పత్రాలు స్వీకరించడం తప్పున్నర తప్పు అంటే ఇక్కడ వైఎస్ జగన్తో పాటు ప్రధాని నరేంద్ర మోడీ కూడా తప్పు చేశారంట. ఇది టీడీపీ నాయకులు చేస్తున్న ప్రచారం. వైఎస్ జగన్ ప్రధానికి రాసిన లేఖలో ఉన్నది 6 పేజీలైతే 7 పేజీలు లేఖ అంటే ఇష్టానురాజ్యంగా రాసేసుకున్నారు. అలా రాసినప్పుడు ఆ పత్రిక ఎంత అబద్ధాల పుట్టనో తెలిసిపోతుంది. పైగా జగన్ ప్రధానికి రాసిన లేఖను మీడియా ద్వారా ప్రజలందరికీ తెలిసేలా బహిరంగపరిచాడు. ఇందులో ఆయన దాచడానికేముంది? తనేదో బ్రహ్మరహస్యాన్ని కనుగొన్నట్టు బాబు భజన మీడియా కలరింగిసుకోవడం తప్ప. ఇదంతా చూస్తుంటే టీడీపీ వాళ్లను సంతృప్తిపరచడం కోసం రాసినట్టుగా ఉంది. జగన్ ప్రధానిని కలిసొచ్చిన తర్వాత బాబు జైలుకెళ్తాడని టీడీపీ కేడర్ భయపడుతుంది. ఈ నేపథ్యంలో షరా మామూలుగా కేడర్లో ఉత్తేజం నింపేందుకు వైఎస్ జగన్ మీద బురద జల్లుతున్నారు. ఆ ఎల్లో మీడియాకి కానీ టీడీపీని కానీ ఇవేమీ కొత్త ఏం కాదు. టీడీపీ నాయకులకు ఇలాంటి వార్తలు చదవడం వింత కాదు. అయితే తేలాల్సింది నిజానిజాలు మాత్రమే. అబద్ధాలకేముంది, లక్ష ప్రచారం చేసుకోవచ్చు. నిజమన్నది ఒక్కటే అంటున్నది మాత్రం నిజంగా నిజం.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుందే.